శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. పరమేశ్వరునికి సంబంధించిన స్తోత్రాలలో శ్రీ శివానందలహరి, శ్రీ శివమహిమ్నా స్తోత్రం అనేవి బహుళ ప్రచారంలో ఉన్నాయి. శివానందలహరి జగద్గురు శ్రీ శ్రీ శంకర భగవత్పాదుల వారి రచన అయితే, ఇక శివమహిమ్నా స్తోత్రం శ్రీ పుష్పదంతాచార్యుల వారి రచన. దానిలోని భాష జటిలం, భావాలు బహు గంభీరాలు, వ్యాఖ్యానాన్ని అపేక్షిస్తాయి. అందుకే మనకు పెద్దలు చాలా వరకు వ్యాఖ్యానాలు అందించారు. వాటి నుంచి కొంతవరకు అర్థం తెలుసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. జ్ఞాత్వా కుర్విత కర్మాణి అని ప్రాచీనుల హితోక్తి. తెలుసుకొని ఏ ధర్మకార్యాన్ని అయినా ఆచరించాలి అని భావం. భగవత్ స్తోత్రాన్ని పఠించేటప్పుడు అర్ధజ్ఞానం పొంది పారాయణం చేయటం ఆ విధంగానే ఏర్పడింది. కాబట్టి ఎందరో అర్థ వివరణకు పూనుకుంటూ ఉన్నారు. ఎన్నో విషయాలని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈనాడు సమాజంలో ఆధ్యాత్మిక చింతన వర్ధిల్లుతోంది. జిజ్ఞాసులు ఆర్షవాంగ్మయంపై దృష్టి సాగిస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా విద్వాంసులు బహువిధాలుగా పెద్దలు మనకి ఈ విజ్ఞానాన్ని సామాన్యులైన అందరికీ అందుబాటులో ఉంచుతూ ఉన్నారు. మనసులోని భావోద్రేకాల వ్యక్తీకరణం భాష రూపాన్ని ధరిస్తుంది. మనస్సులో ఆశ్చర్యమో, కోపమో, విచారమో, ఆనందమో, కృతజ్ఞతయో, పశ్చాత్తాపమో అధికమయ్యి భాషారూపంగా బయటికి వస్తుంది. ఇతక్రితం జన్మలలో మనం చేసుకున్న పుణ్యపాప కర్మలను అనుసరించి భగవంతుడు ప్రాణులకు సుఖ దుఃఖాలను ప్రసాదిస్తాడని మనమంతా కూడా నమ్ముతాం. కర్మ సిద్ధాంతాన్ని మనమంతా కూడా నమ్ముతాం. సుఖాలను అనుభవించేటప్పుడు ఆ సుఖాలను మనకు ప్రసాదించిన భగవంతుని యందు భక్తులైన మనము కృతజ్ఞతను వెల్లడించటానికి ఈ స్తోత్ర వాంగ్మయం పుట్టింది. అలాగే కష్టాల్లో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు కూడా జీవులు పూర్వజన్మ సంస్కారంతో భగవద్ అనుగ్రహాన్ని సంపాదించటానికి ఈ స్తోత్ర రచనలను చేస్తారు. భాగవతంలో గజేంద్రుడు చేసిన భగవత్ స్తుతి అటువంటిదే. భగవంతుడి యొక్క కరుణను పొందటానికి, అనుగ్రహాన్ని పొందటానికి పాటించే నవవిధ భక్తి మార్గాల్లో అర్చన ప్రధానమైనది. ఈ అర్చన కాయికము, మానసికము, వాచికము అని మూడు విధాలుగా చెప్పబడుతుంది.
మనం చేతులతో చేసే పుష్ప కుంకుమ అర్చనలు కాయిక పూజలుగా చెప్పబడతాయి. మనస్సుతో భగవంతుని ధ్యానిస్తే అది మానసిక పూజగా చెప్పబడుతుంది. నోటితో భగవంతుని ప్రశంసిస్తూ స్తోత్రం చేస్తే అది వాచిక పూజ అవుతుంది. మానసిక కాయిక పూజలలాగే స్తోత్ర పాఠాలతో చేసే వాచిక పూజ కూడా కళ్యాణ హేతువే అవుతుంది. సకల శుభాలను మనకి ప్రసాదిస్తుంది. మహాశివభక్తుడైన ఒక గంధర్వరాజు పుష్పదంతుడు అందించిన మహిమాన్విత స్తుతి శివమహిమ్నా స్తోత్రం. ఇందులోని మొదటి శ్లోకం మనం ఇప్పుడు విందాం. మహిమ్న పారంతే పరమవిదుషో యత్య సదృశీ స్తుతిర్బ్రహ్మాదీనామపి తదవసన్నాస్త్వయి గిరాః అథా వాచ్యా సర్వా స్వమతి పరిణామవతి గృణన్ మమాప్యేషా స్తోత్రే హరనిరపవాద పరికరః. మహిమ్నాహ మహిమ యొక్క, పారం అంటే ఒడ్డును, శివుడి యొక్క మహిమ్న అంటే మహిమ ఒడ్డును, అవిదుష ఎరుగని వాడు అంటే స్వామివారి యొక్క తత్వాన్ని సంపూర్ణంగా ఎరుగనివాడు రాయటానికి, స్వామివారిని స్తుతి చేయటానికి తగడు అని అన్నట్లయితే నిన్ను స్తుతి చేస్తున్న బ్రహ్మాదులకు కూడా నీ యొక్క ఆది అందం తెలియదు కదా. మరి వాళ్ళు చేశారు కదా, అప్పుడు వాళ్ళు చేసింది కూడా తప్పే అవుతుంది కదా. అలా తీసుకుంటే వాళ్ళది తప్పైతే నాది తప్పు అవుతుంది, లేదంటే వాళ్ళది ఒప్పైతే నాది ఒప్పైతుంది అంటున్నాడు. అంటే ఇక్కడ కవి హృదయం ఏంటి అంటే, నాకు నీ యొక్క తత్వం, నీవు పరమతత్వం కలిగిన వాడివి, అలాంటి నీ యొక్క మహిమ నాకు ఎంతమాత్రం తెలియదు, అయినప్పటికీ రాయటానికి పూనుకుంటున్నాను, నిన్ను స్తుతి చేయడానికి పూనుకుంటూ ఉన్నాను, నన్ను క్షమించమని అడగటం ఇందులో కనపడుతోంది. అయితే ఈ సాహసం ఎందుకు చేస్తున్నాను అంటే, బ్రహ్మాదులకు కూడా నువ్వు తెలియబడుటలేదు అంటే నీ యొక్క తత్వం పరమ మహిమాన్వితమైనది అని మనకి ఇక్కడ తెలియచేస్తున్నారు అంతరార్థంగా. స్వామివారి యొక్క మహిమ యతోవాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అన్న శృతి వాక్యాన్ని మనకి గుర్తు చేస్తోంది ఇక్కడ.
అదే సదృశి యద్ తత్ తగినది కానిచో అంటే నేను చేస్తున్నది తగినది కాకపోతే త్వయి నీయందు బ్రహ్మాదీనాం బ్రహ్మాదుల యొక్క గిరా అపి వాక్కులు కూడా అవసన్నాహ అల్పములు భవంతి అంటే అవుతాయి. అతః ఒకవేళ స్వమతి పరిణామవతి తన బుద్ధికి తోచినట్టుగా అంటే మనకందరికీ సంపూర్ణంగా స్వామివారి తత్వం తెలియకపోయినా కూడా మనసులో స్వామివారి పట్ల కలుగుతున్న ప్రేరణ, స్వామివారు కలిగిస్తున్న ప్రేరణతో మనం చేస్తున్న స్తుతులు గృణన్ అంటే స్తుతించుచు సర్వః ప్రతివాడు ఎవరైతే నేను స్తుతి చేస్తున్నారో వాళ్ళందరూ కూడా హత్య నిందింపతగినవాడు కానిచ్చు అంటే వాళ్ళది తప్పు కాకపోతే మమ అపి నా యొక్కది కూడా నాది కూడా తప్పు కాదు. స్తోత్రే స్తోత్రమందలి ఏషా అంటే ఈ పరికర నిరపవాద ఆరంభం దోషం కాదు అంటే నిన్ను స్తుతి చేయాలని అనుకున్న నా ఈ యొక్క పని దోషం కాదు అంటున్నారు. ఓహరా నీ మహిమ అపారమైనది, సంపూర్ణంగా తెలియని నా వంటి అజ్ఞాని ఈ నీ యొక్క స్తుతి అయోగ్యమైనదిగా నీకు అనిపిస్తే బ్రహ్మాదుల చేయబడ్డ స్థుతులన్నీ కూడా అయోగ్యములే. అంటే బ్రహ్మాదులకు కూడా అంతు చిక్కని పరమతత్వం నీది. వాళ్ళు కూడా నీ ఆది అంతం తెలుసుకోలేకపోయారు కదా, అది ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నారు మనకి. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అన్న శృతి వాక్యం కూడా ఇక్కడ స్ఫురింపబడుతుంది. ఇక తమ తమ బుద్ధికి స్ఫురించినది వారి యొక్క శక్త్యానుసారం రచించిన ఇతర స్థుతులు అన్నీ కూడా దోషరహితములే అయినట్టయితే నా శక్తి కొలది స్తుతించిన ఈ నా స్తుతి కూడా దోషరహితమే కదా అంటున్నారు. ఇక్కడ పారం అవతలి ఒడ్డును, విదుష ఎరిగిన ఈ శబ్దాలు ఏం సూచిస్తున్నాయి అంటే భగవంతుడి యొక్క మహిమ సముద్రము వంటిది, గంభీరమైనది, విశాలమైనది అనే విషయాన్ని స్ఫురింపచేస్తున్నారు. అంతేకాదు సర్వః ఇతరులందరూ స్తుతి చేస్తూ ఉన్నారు అంటున్నారు. అంటే శివారాధనకు భగవదారాధనకు సర్వులు అర్హులు అనే విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఇంకా ముఖ్య విషయం ఏంటి అంటే స్తుతి యందు బ్రహ్మాదులు శివమహిమ తెలియటలేదు అన్న విషయం ఏంటి అంటే ఇక్కడ పరమేశ్వరుడి యొక్క పరబ్రహ్మ తత్వాన్ని మనకు సూచిస్తూ ఉన్నారు. శివ అనుగ్రహంతో మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః.